ఇండస్ హాస్పిటల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక రోగి మృతి చెందారు. దట్టమైన పొగ పీల్చి ఊపిరి ఆడకపోవడంతో రోగి రామకృష్ణ మృతి చెందారు. ఇండస్ ఆసుపత్రి నుంచి మెడికవర్ ఆసుపత్రికి తరలిస్తూ ఉండగానే రామకృష్ణ చనిపోయాడని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం మెడికవర్ హాస్పిటల్లో మరో 9 మంది చికిత్స పొందుతున్నారు. ఇందులో నలుగురు ఐసీయూలో చికిత్స పొందుతూ ఉండగా మరొక 5గురు జనరల్ వార్డులో చికిత్స పొందుతున్నారు. పూర్తి వివరాలను మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
ఇండస్ హాస్పిటల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో రోగులందరినీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి హాస్పిటల్ తీసుకొచ్చారు. ఈ క్రమంలో ప్రస్తుతం పక్కనే ఉన్నటువంటి కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ కూడా చికిత్స అందిస్తున్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది మీ పేషెంట్కి? ఇక్కడ నుంచి అక్కడ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు సార్?
మా పేషెంట్ ఫస్ట్ ఏంటంటే ఫైర్ యాక్సిడెంట్ అయినా 10 మినిట్స్ లోపే వచ్చామండి. వచ్చిన తర్వాత సెకండ్ ఫ్లోర్ ఐసీయూకి వెళ్ళడానికి 45 minutes 50 minutes try చేసి ప్రాణాలకి తెగించి మరీ లోపలికి వెళ్ళి మా పేషెంట్ తెచ్చామండి. షిఫ్ట్ చేస్తున్న క్రమంలోనే మా పేషెంట్ చనిపోయారనేసి డిక్లేర్ చేశారండి. చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత లోపల ఏం ప్రాబ్లం వస్తుందో ఏంటో తెలియదు, మళ్ళీ మీకు హార్ట్ బీట్ రైజ్ అయిందని చెప్పేసి లోపల మాకు ఇప్పుడు కట్టుకథ మళ్ళీ చెప్పడం మొదలెట్టారండి డాక్టర్లు. అదండి, అదే విషయం అండి. మాకైతే మేము ప్రాణాలు తెగించి మరీ మా పేషెంట్ మేము తీసుకొచ్చామండి.
ఇప్పుడు ఎలా ఉంది కండిషన్? డాక్టర్లు చెప్తున్నారు
ఇప్పుడు కండిషన్ ఏంటనేది చెప్పలేకపోతున్నామండి. వాళ్ళు ఏంటంటే ఇంకా ఇప్పుడే హార్ట్ బీట్ వచ్చింది మీ పేషెంట్కి, మేము ట్రై చేస్తామని చెప్తున్నారండి. అది మా పరిస్థితి అండి.
అంతే, ముందు హార్ట్ బీట్ ఆగిపోయిందని చెప్తున్నారు, మళ్ళీ ఇప్పుడు నార్మల్గా ఉందని చెప్తున్నారా?
ఇప్పుడు మళ్ళీ మేము ఏది సిపి ఏదో మెడికల్ లాంగ్వేజ్లో ఏదో చేసామని చెప్పాము, హార్ట్ బీట్ వచ్చిందని చెప్తున్నారండి. అది విషయం అండి.
రైట్. మేడం మీరు చెప్పండి, అంటే ఎంతమందిని తీసుకొచ్చారు అక్కడ నుంచి హాస్పిటల్ నుండి?
ఇక్కడికి 9 మంది వచ్చారండి.
9. ఎలా ఉంది మేడం అందరి కండిషన్?
నలుగురు ఐసీయూలో ఉన్నారు, ఐదుగురు వార్డులో ఉన్నారు.
ఓకే, ఇప్పుడు ఈ పేషెంట్ రామకృష్ణ
ఓకేనా సార్? ఇప్పుడు వీళ్ళు పేషెంట్ వచ్చేటప్పుడు పల్స్ లేదు, రివైవ్ అయ్యారు. పేషెంట్ సిపిఆర్ చేశారు, రివైవ్ అయ్యారు. వెంటిలేటర్ కనెక్ట్ అయి ఉంది.
మొత్తం ఆ పక్కన జరిగినటువంటి ప్రమాదంలో ఒక్కసారి మనం ఆ లోపల అందరినీ ఎవరైతే రోగులైతే ఆ లోపల ఉన్నారో ఇండస్ హాస్పిటల్ అక్కడ నుంచి కూడా తీసుకురావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ముఖ్యంగా ఎవరైతే సీరియస్గా ఉన్నటువంటి ఐసీయూలో ఉందో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు పక్కన ఉన్నటువంటి కొన్ని హాస్పిటల్లో కూడా చేర్చడం జరిగింది. ఈ క్రమంలోనే కొందరు అస్వస్థకు గురయ్యారు. అందులో వారికి ప్రస్తుతం ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా వీళ్ళంతా కూడా అక్కడ దట్టమైన పొగలు రావడంతో ఆ ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఒకరు చనిపోయినట్టు కూడా డాక్టర్లు నిర్ధారించారు. తర్వాత ప్రస్తుతం అతనికి మెరుగైన వైద్యం అందించిన తర్వాత అతని పరిస్థితి ఇంకా క్రిటికల్గా ఉందని చెప్పడం జరుగుతుంది. అయితే మిగతా వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో వైద్యం అయితే అందిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ సురేష్తో చిరంజీవి, NTV, Visakha నుంచి.